Pura Local.
Welcome to Pura Local. రానున్న ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన వార్షిక బడ్జెట్ రెండు వేల ఇరవై ఆరును మరికొన్ని రోజుల్లోనే కేంద్రం పార్లమెంట్లో ప్రవేశపెట్టనుంది. ఈసారి ఆర్థిక శాఖ మంత్రి nirmalasitharaman ఎలాంటి ఉపశమనాలు ప్రకటిస్తారో అని ఉద్యోగులు, మధ్యతరగతి ప్రజలు ఆశగా ఎదురుచూస్తున్నారు. ఎందుకంటే గత ఏడాది బడ్జెట్లో ఆదాయపు పన్నులు కీలక మార్పులు చేశారు కాబట్టి పన్ను మినహాయింపు పరిమితిని పన్నెండు లక్షలకు పెంచారు. ఈ క్రమంలో మరిన్ని ప్రయోజనాలు కల్పించేలా ఈసారి బడ్జెట్ ఉంటుందని అంచనాలు వేస్తున్నారు. ఈ నేపథ్యంలో భార్య భర్తలకు ఒకే పన్ను విధానం ఉండాలనే చర్చ తెరపైకి వచ్చింది. జాయింట్ ట్యాక్స్ ఫైలింగ్ వ్యవస్థను తీసుకురావాలనే ప్రతిపాదన సైతం కేంద్రం వద్దకు చేరింది. ఈ బడ్జెట్ రెండు వేల ఇరవై ఆరులో కేంద్ర ప్రభుత్వం పెళ్లైన జంటలకు జాయింట్ టాక్సేషన్ ప్రకటించి చారిత్రక నిర్ణయం తీసుకోవచ్చని సోషల్ మీడియాలో విస్తృతంగా చర్చ జరుగుతోంది. ఒకవేళ అదే జరిగితే అది భారతీయ ట్యాక్స్ సిస్టంలో చారిత్రక మార్పు కానుంది. ప్రస్తుతం భారత్ కుటుంబాల వారీగా కాకుండా వ్యక్తిగతంగా ట్యాక్సులు వసూలు విధిస్తోంది. దీంతో పెళ్లి అనేది ఎలాంటి ట్యాక్స్ బెనిఫిట్ కల్పించడం లేదని విశ్లేషకులు చెబుతున్నారు. దీంతో భార్యాభర్తలిద్దరూ వేరువేరుగా ట్యాక్స్ ఫైలింగ్ చేయాల్సి వస్తుందని, వేరువేరు పాన్, పన్ను స్లాబులు, డిడక్షన్లు, మినహాయింపులు ఉన్నాయని సూచిస్తున్నారు. ఒకవేళ భార్యాభర్తల్లో ఒకరు సంపాదించకపోతే వారి బేసిక్ ఎగ్జంప్షన్ వృధాగా పోతుందంటున్నారు. అవసరానికి మించి కుటుంబాలు ట్యాక్స్ చెల్లిస్తున్నట్లు కూడా సూచించారు. ఇప్పటికే ఈ జాయింట్ ట్యాక్స్ వ్యవస్థను అమెరికా, జర్మనీ వంటివి అమలు చేస్తున్నాయని కూడా గుర్తు చేస్తున్నారు. ప్రస్తుతం భారత్లో కొత్త పన్ను విధానం ద్వారా నాలుగు లక్షల ఆదాయం వరకు ప్రాథమిక మినహాయింపు లభిస్తుంది. పాత పన్ను విధానంలో అయితే ఇది రెండు లక్షల యాభై వేలుగా ఉంది. రెండు ఆదాయాలు ఉన్న కుటుంబాలకు ఇది ఉపకరిస్తున్న ఒకరే సంపాదించే కుటుంబాలకు ఈ పన్ను విధానం ప్రతికూలంగా మారుతుందని Institute of Chartered Accounts of India తన అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది. ఒకే సంపాదన సభ్యునిపై ఆధారపడిన కుటుంబం లేదా జీవిత భాగస్వాముల మధ్య అసమాన ఆదాయ పంపిణీ ఉన్న కుటుంబాలకు పన్ను వ్యవస్థను మరింత సమర్థవంతంగా మార్చాల్సిన అవసరం ఉందని పేర్కొంది. ఇవే ఇప్పటివరకు Updates. మరిన్ని Updates కోసం చూస్తూనే ఉండండి Pura Local.